నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. ఈరోజు వచ్చేపాటికి ముందుగా అయితే లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత ఫుల్ లెంత్ వీడియో చూడండి. లైక్ బటన్ గిట్ట హైప్ this video అని ఉంటుందన్నమాట. ఆ హైప్ అనేది ఇవ్వండి, పాయింట్ల వైజ్ బాగుంటుందన్నమాట. వీడియో కూడా చాలామంది రీచ్ అవుతుంది. ఈరోజు తారీఖు చూసుకుందాం, పదమూడవ తారీఖు పన్నెండవ నెల డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు వచ్చేపటి శనివారం. శనివారం వచ్చేసి ముందుగా కర్నూలు, రాయచూరు అలాగే బళ్ళారి మార్కెట్ గురించి తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి అయితే ఎక్కువ శాతం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక లేట్ అయితే చేయను. ఈరోజు వచ్చేపాటికి కర్నూలు వ్యవసాయ మార్కెట్లో మొదటగా వచ్చేసి వేరుశనగల గురించి తెలుసుకుందాం. వేరుశనగలు వచ్చేసి పల్లికాయలు ఏడు వేల నాలుగు వందల చిల్లరనైతే పోయినాయి అనమాట. కొన్ని క్వాలిటీ తక్కువగా కనిపించాయి, ఆరు వేల ఎనిమిది వందలు అయితే కనిష్ట ధర పడింది అనమాట. ఇక రెండోది వచ్చేసి పూల విత్తనాలు ఐదు వేల ఎనిమిది వందలు అయితే టాప్ అయిందనమాట. అలాగే పప్పు శనగలు చూసుకున్నట్లయితే నాలుగు వేల ఎనిమిది వందలు పోయిందనమాట. అలాగే గరిష్ట ధర అదే, కనిష్ట ధర అనమాట. ఏసీలో నడిచేది ఐదు వేల వంద, ఐదు వేల వంద నూట యాభై అట్లా నడిచిందనమాట. అలాగే కందులు ఏడు వేల నూట నలభై రూపాయలు అయితే గరిష్ట ధర అయితే పడింది అనమాట. కనిష్ట ధర వచ్చేసి ఆరు వేల ఎనిమిది వందలు అనమాట. మంచి క్వాలిటీలు అనమాట. ఇక్కడికి వచ్చేపాటికి కందులు ఉడకలు చూసుకున్నట్లయితే కింట ధర రెండు వేల ఎనిమిది వందలు, రెండు రెండు వేల తొమ్మిది వందలు అయితే నడిచింది. మిగతా వచ్చేసి మూడు వేల నూరు, మూడు వేల రెండు వందలు నడిచింది అనమాట. అలాగే మిర్చి ధరలు చూసుకున్నట్లయితే తేజాలు వచ్చేసి పదహైదు వేల చిల్లరన, అలాగే ఒక లాట్ వచ్చేసి పదహారు వేల చిల్లరన అయితే పోయినాయి అనమాట. ఇవి వచ్చేసి తేజ రకాలు. అలాగే గుంటూరు రకాలు రావడం జరిగింది పద్నాలుగు వేల చిల్లర. అలాగే త్రీ ఫోర్ వన్ బ్యాడ్కి చూసుకున్నట్లయితే పద్నాలుగు వేల ఐదు వందలు, పద్నాలుగు వేల ఎనిమిది వందలు నడిచింది. సూపర్ టెన్లో వచ్చేసి పదహైదు వేల వరకు నడిచినాయి కొత్తవి అయితే అయినా. ఇక మినుములు చూసుకున్నట్లయితే ఏడు వేల నూట ఇరవై రూపాయలు నడిచింది. కనిష్ట ధర వచ్చేసి ఆరు వేల ఎనిమిది వందలు. అలాగే కొర్రలు చూసుకున్నట్లయితే రెండు వేల ఏడు వందలు. మొక్కజొన్నలు చూసుకున్నట్లయితే పద్దెనిమిది వందల నలభై రూపాయలు అయితే కింట ధర. అలాగే కనిష్ట ధర వచ్చేసి పదహారు వేల చిల్లరన అయితే పోయినాయి. కొన్ని క్వాలిటీలు పదిహేడు వేలు అయితే పోయినాయి అనమాట. ఇది కర్నూలు వ్యవసాయ మార్కెట్ గురించి అప్డేట్ అనమాట. అయిన తర్వాత రాయచూర్. రాయచూర్కి వచ్చేసి ఈరోజు మనం చూసుకున్నట్లయితే ఒక పన్నెండు వందల బస్తాలు అయితే రావడం జరిగింది. కందులు అయితే గిన కందులు ఏడు వేల ఏడు నూట నలభై రూపాయలు అయితే టాపెస్ట్ నడిచింది. కొన్ని ఏడు వేల ఐదు వందలు, కొన్ని ఏడు వేల ఆరు వందలు, కొన్ని ఏడు వేల రెండు వందలు, కొన్ని ఏడు వేల వంద. అంటే కొంచెం సరుకు తక్కువనట్లు కనిపిస్తుంది అనమాట. ఇక్కడికి వచ్చేపాటికి కొన్ని క్వాలిటీలు ఆరు వేల చిల్లరను కూడా పోయినాయి. పశాలు ఉంటే అంటే నెమ్ములు ఉంటే కనుక తక్కువ ధర అయితే పలుకుతుంది. నెమ్ములు లేకుండా ఉంటే మనకి పది, పన్నెండు, పదహైదు లోపల మ్యాచర్ను ఉంటే ఏడు వేల అంటే తేమ శాతం, మ్యాచర్ అంటే తేమ శాతం అనమాట. ఇక్కడ మనం పంట కిందకి వేసుకుంటే కచ్చిక్కనాలన్నమాట. మనం వారం రోజులు ఆరబెట్టాలండి. వారం రోజులు ఆరబెడితే మంచి ధర అయితే పలుకుతుంది అనమాట. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న రేట్స్లో ఇంకా స్టాక్ వచ్చే కొద్ది పెరుగుతుంది తగ్గుతుంది అనేది తెలియదు. ఇప్పుడైతే స్టడీగా నడుస్తుంది మార్కెట్, ఎక్కడ తగ్గలేదు పెరగలేదు అనమాట. అంటే డైలీ నడిచే రేట్స్ గత రెండు రోజుల నుంచి కాస్త రైజ్ అయినట్లుగా కనిపిస్తుంది అనమాట. అంటే మనకు ఏడు వేలు అట్లున్నాయి, మనకి ఇప్పుడు ఏడు, ఏడు వేల ఐదు వందలు ఇట్లా నడుస్తున్నాయి క్వాలిటీని బట్టి రేట్స్ అనమాట. అలాగే వడ్లు ఎక్కువ రావడం జరిగింది. రెండు వేల మూడు వందలు, రెండు వేల నాలుగు వందలు, రెండు వేల ఐదు వందలు, రెండు వేల ఆరు వందలు, రెండు వేల ఎనిమిది వందల వరకు నడిచింది అనమాట. కొన్ని క్వాలిటీలు రెండు వేలు ఇట్లా నడిచినాయి అనమాట. అలాగే <clears throat> మినుములు మినుములు వచ్చేసి ఆరు వేల ఎనిమిది వందలు. వేరుశనగలు పల్లికాయలు చూసుకున్నట్లయితే ఐదు వేల ఎనిమిది వందలు. అలాగే పప్పు శనగలు చూసుకున్నట్లయితే ఐదు వేల మూడు వందలు అయితే టాప్ నడిచింది అనమాట. ఏసీలలో ఐదు వేల రెండు వందలు నడుస్తుంది. మార్కెట్లోకి వచ్చిన స్టాక్స్ ఇదనమాట. అలాగే ఉల్లిగడ్డలు రావడం జరిగింది. ఉల్లిగడ్డలు కూడా ఇక్కడికి వచ్చేవాడు తక్కువ వస్తున్నాయి అనమాట. ఇవి వచ్చేసి పద్నాలుగు వందలు అట్లా కింటా పోతున్నాయి. అలాగే కర్నూలు వ్యవసాయ మార్కెట్లో ఉల్లిగడ్డలు చూసుకున్నట్లయితే పద్దెనిమిది వందలు టాప్ అయింది కింటా ధర అనమాట ఇక్కడికి వచ్చేపాటికి. అలాగే కొన్ని వచ్చేసి తక్కువగా నడిచినాయి. రేట్స్ వచ్చేసి పద్నాలుగు వందలు, పదహైదు వందలు ఇట్లా అనమాట. వంద కేజీలకి ఈ రేట్స్ అనమాట ఉల్లిగడ్డలు కూడా. అలాగే బళ్ళారి మార్కెట్లో ఉల్లిగడ్డలు చూసుకున్నా ఫస్ట్ ఉల్లిగడ్డలు వచ్చేసి పదహైదు వందల చిల్లర అయితే పోయినాయి అనమాట. పల్లికాయలు వచ్చేసి ఏడు వేల ఆరు వందలు నడిచింది. కొన్ని వచ్చేసి ఏడు వేల నాలుగు వందలు, కొన్ని వచ్చేసి ఏడు వేల రెండు వందలు అయితే నడిచింది అనమాట. అలాగే మినుములు వచ్చేసి ఆరు వేల నాలుగు వందల నుంచి ఆరు వేల ఎనిమిది వందల వరకు నడిచింది. అలసందలు చూసుకోవచ్చు, ఆరు వేల ఏడు వందలు నడిచింది అనమాట మార్కెట్. అలాగే రాయచూర్ మార్కెట్లో కూడా అలసందలు వచ్చినాయి, ఆరు వేల నాలుగు వందలు అయితే నడిచింది అనమాట. ఇక బళ్ళారి మార్కెట్లో మనకు పప్పు శనగలు వచ్చేసి ఐదు వేల మూడు వందలు నడిచింది ఏసీలో. మామూలు మార్కెట్లో నడిచేది నాలుగు వేల ఎనిమిది వందలు, నాలుగు వేల ఆరు వందలకి అయితే కొంటున్నారు. ఇక కందులు వచ్చేసి ఆరు వేల ఎనిమిది వందలు అయితే టాప్ అయింది. ఒక లాటు ఏడు వేల రెండు వందలు అయితే నడిచింది అనమాట. ఇక్కడ కూడా కందులు కూడా బాగానే తీసుకొస్తున్నారు. ఇక్కడ కొంచెం తూకాలు ఎక్కువని తక్కువగానే వస్తున్నారు. రాయచూర్ మార్కెట్కి ఎక్కువగా పోవడం జరిగిందనమాట. ఇక ఈరోజు మనం చూసుకున్నట్లయితే అన్ని మార్కెట్లలో స్టడీగానే నడిచినాయి. ఇక మొక్కజొన్నలు చెప్పలేదు. బళ్ళారి వచ్చేసి మనకు పద్దెనిమిది వందల చిల్లర అయితే పోయినాయి. కొన్ని పదహారు వందల యాభై, కొన్ని పదిహేడు వందలు ఇట్లా నడిచినాయి అనమాట. ఇక మనకు ఆల్మోస్ట్ ఓవరాల్ మార్కెట్ అంతా చూసుకున్నా కూడా రాయచూర్ మార్కెట్లో ఈరోజు ఎక్కువగా స్టాక్స్ రేట్స్ పడినాయి అనమాట. అంతకుమించి ఎక్కడ రేట్స్ అయితే కనిపించలేదన్నమాట. ఏడు వేల చిల్లరను కూడా మన కర్నూలు వ్యవసాయ మార్కెట్లో కానీ, బళ్ళారిలో కానీ, రాయచూరులో ఎక్కువగా కనిపించింది అనమాట. కర్నూలు, బళ్ళారి తక్కువ వెళ్తుందని ఇప్పుడు రైతులు అక్కడికి వెళ్తున్నారు కాబట్టి స్టాకులు, కొత్త స్టాకులు కొనొచ్చు అట్లా అనమాట. ఇక్కడ ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక నుంచి కూడా ఇక్కడికి వస్తున్నారని రైతులు అయితే చెప్తున్నారు అనమాట. ఇక ఇదండి వీడియో. గిన మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.